మొన్న జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినం పేరిట ఒక పిలుపు ఇవ్వడం జరిగింది ఆ కార్యక్రమం ఎంత బాగా జరిగింది జనంలో ఏ రకమైన స్పందన వచ్చింది అన్నది మీ అందరికీ కూడా తెలిసి ఉంది సంవత్సరం తిరిగే నాటికల్లా రాష్ట్ర ప్రభుత్వం ఇంత తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో చోటు చేసుకోవడం అన్నది ప్రజల మనసుల్లో చోటు చేసుకోవడం అన్నది బహుశా దేశ చరిత్రలోనే కూడా తక్కువేమో అరుదైన పరిస్థితులేనేమో డైవర్షన్ పాలిటిక్స్ నుంచే కాకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రతి మాటలోనూ కూడా అసహనం కూడా కనిపిస్తూ ఉంది అందుకే నియంతగా తాను మారి అణిచివేత అన్న పదానికి నిజంగా ఒక నిర్వచనంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తయారయ్యారు నిన్న నా ప్రోగ్రామ్ కూడా సతన్పల్ల పల్నాడు ఏరియాలో నా ప్రోగ్రాం కూడా నిజంగా ఒక కర్ఫ్యూ పరిస్థితుల మధ్య ప్రోగ్రాం జరిగింది ఆశ్చర్యం కలిగించే విషయం అసలు ప్రజలను లేదా మా పార్టీ కార్యకర్తలను పరామర్శించడం అన్నది ఒక ప్రతిపక్ష నాయకుడుగా ప్రతిపక్ష నాయకుడు చేస్తే తప్ప అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని సూటుగా ఈ ప్రశ్న అడుగుతా ఉన్నా ఎందుకు ఇన్నిన్ని ఆంక్షలు పెట్టాలి ఎందుకు పోలీసులు ఎక్కడ పడితే అక్కడ పెట్టి ప్రోగ్రామ్కి ఎవరు రాకూడదు అని చెప్పి ఆదేశాలు జారీ చేసి ఎందుకో వచ్చిన వాళ్ళందరి మీద కూడా అక్కడికక్కడ ఎక్కడికక్కడ కట్టడి చేసే కార్యక్రమం ఎందుకు చేయాల్సి వచ్చింది ఎన్ని అడ్డంకులు క్రియేట్ చేసిన ప్రజల్లోనూ కార్యకర్తల్లోనూ ఒక విప్లవం వచ్చింది నిన్న ప్రోగ్రాం ఎలా జరిగింది అన్నదానికి నేను చెప్పాల్సిన పనుల బహుశా నాకన్నా కూడా బహుశా మీ అందరికీ కూడా ఎక్కువ అవగాహన ఉండే ఉంటుంది మన పొగాకు రైతులకు సంబంధించి పొదిలి వెళ్తే నిజంగా అక్కడ కూడా ఆశ్చర్యం కలిగించే విషయం రైతులు పొగాకు రైతులు అష్ట కష్టాలు పడతా ఉన్నారు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావడం లేదు అలాంటి నేపథ్యంలో ఇద్దరు ఆత్మహత్యలు జరిగాయి పరుచూరు కొండేపిలు పరిస్థితుల మధ్య రైతులకు సంఘీభావంగా ప్రతిపక్ష నాయకుడు అక్కడికి వెళ్తే ఆ కార్యక్రమంలో రైతులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటే దాదాపుగా నలభై వేల పైచిలకు మంది ఆ కార్యక్రమంలో పాల్గొంటూ ఆ ప్రోగ్రాం జరుగుతా ఉన్నప్పుడు నలభై మందే ఎంచినా కూడా అంతకన్నా ఎక్కువ మంది కూడా కనపడరు నలభై మందితో నువ్వు నలభై వేల మంది జరిగే ప్రోగ్రాం మీద రాళ్ళు వేయాలని ప్రయత్నం చేస్తావు ఆశ్చర్యం కలిగించే విషయం అది ఏం జరుగుతూ ఉంది రైతుల సమస్యలు హైలైట్ కాకూడదా రైతుల సమస్యల తరపున ఎవరు రైతుల తరపున మాట్లాడకూడదా రైతులకు సంఘీభావంగా ఎవరు వెళ్ళకూడదా రైతుల సమస్యలు అనేటివి ఎవరు పట్టించుకోకూడదా నలభై వేల మంది ప్రజలు రైతులు పాల్గొన్న కార్యక్రమంలో నలభై మంది చేత నువ్వు డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తావు ప్రయత్నం చేసి ఇంకా రైతులు ప్రజలు సమన్వయం పాటించినారు పాటించారు కాబట్టి నలభై వేల మంది నలభై మంది మీద పల్ల ఒకవేళ పడి పరిస్థితులు ఏ మాదిరిగా ఉండేదో నేను చెప్పాల్సిన అవసరం ఎవరైనా ఊహించుకోగలుగుతారు నలభై మంది చేత గొడవ నువ్వు ఉల్టా రైతుల మీద నువ్వు కేసులు మళ్ళా పెడతావు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ఇంత భయపడతా ఉన్నా ఎందుకింత అసహనమని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడిని